ఎన్నికల బాండ్ల రద్దు ప్రక్రియకు విఘాతం కల్పించడానికి state bank of india ద్వారా bjp ప్రభుత్వం కొత్త నాటకాలు ఆడుతోందని సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్నికల బాండ్లను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించిన సర్వోన్నత న్యాయస్థానం ఆ బాండ్లు ఎవరెవరు కొన్నారు, ఎవరికి ఇచ్చారు అనే అంశాలతో పూర్తి వివరాలను మార్చి 6లోగా ఎన్నికల సంఘానికి నివేదించాలని, ఎన్నికల సంఘం మార్చి 13 కల్లా వాటిని ప్రచురించాలని ఈ ఏడాది ఫిబ్రవరి 14న ఆదేశించిన సంగతి తెలిసిందే. అయితే ఈ గడువు బుధవారంతో ముగియనున్న నేపథ్యంలో చివరాఖరులో గత సోమవారం మరింత గడువు కావాలంటూ ఎస్బీఐ supreme court ను ఆశ్రయించింది. డేటా డీకోడింగ్ దాతలు విరాళాలను సరిచూడడం అనేది సంక్లిష్టమైన ప్రక్రియ అని వచ్చే జూన్ 30 వరకు గడువు కావాలని కోర్టును ఎస్బీఐ కోరింది. కేంద్ర ప్రభుత్వం తమ గొప్పగా చెప్పుకుంటున్న డిజిటల్ ఇండియా కాలంలో అత్యాధునిక బ్యాంకింగ్ ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉన్న నేపథ్యంలో supreme court ఇచ్చిన గడువే చాలా ఎక్కువ అని, ఇప్పుడు అది కూడా చాలదంటూ ఎన్నికల తర్వాత చూస్తామంటూ ఎస్బీఐ కోరడం పట్ల సర్వత్రా విస్మయం వ్యక్తమవుతుంది. ఎన్నికల బాండ్లను చట్టబద్ధమైన రాజకీయ అవినీతిగా మార్చేసుకుని bjp కోట్లకు పడగలెత్తిన నేపథ్యంలో ఆ అవినీతి రక్షించుకునే దుర్మార్గమైన ఎత్తడుగుల్లో భాగంగానే ఎస్బీఐ ద్వారా bjp ఈ దొడ్డిదారి వ్యూహాలు పన్నుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కానీ తమకు జూన్ 30 వరకు గడువు కావాలని ఎస్బీఐ సోమవారం సుప్రీంను కోరింది. డేటాను డీకోడ్ చేసి దాతలను విరాళాలను మ్యాచింగ్ చేయడం అనేది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ అని పేర్కొంది. ఒక్క మౌస్ క్లిక్ తో అన్ని క్షణాల్లో జరిగిపోతాయంటూ డిజిటల్ ఇండియా గురించి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్న సమయంలో ఎస్బీఐ ఇలా కోరడం పట్ల అందరికీ సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మొత్తం ఎన్నికల బాండ్ల వ్యవహారంలో అతిపెద్ద లబ్ధిదారు bjp నే అన్నది కాదనలేని సత్యం. 2022-23 చివరి నాటికి మొత్తంగా ఈ పథకం ద్వారా 12,000 కోట్లు రాగా అందులో 6,500 కోట్లు bjp కి వెళ్లాయి. ఇటువంటి కీలకమైన విషయంలో వివరాల అందజేతకు 4 మాసాల సమయం కావాలని ఎస్బీఐ కోరడాన్ని ప్రతిపక్ష నేతలు, ప్రముఖులు పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎస్బీఐ అడిగిన జూన్ 30 కల్లా లోక్సభ ఎన్నికల ప్రక్రియ కూడా ముగిసిపోతుంది. మోడీ ప్రభుత్వం తన అనుమానాస్పదమైన కార్యకలాపాలను దాచిపెట్టడానికే ఎస్బీఐను ఉపయోగించుకుంటుందని congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. దాతలకు సంబంధించిన 44,434 ఆటోమేటెడ్ డేటా ఎంట్రీలను కేవలం 24 గంటల్లో వెల్లడించవచ్చని, మ్యాచ్ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారని తెలిపారు. అటువంటప్పుడు ఈ సమాచారాన్ని క్రోడీకరించేందుకు ఎస్బీఐ 4 మాసాలు అదనంగా సమయం కావాలని ఎందుకు కోరుతుందని ప్రశ్నించారు. ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్ కూడా దీనిపై తీవ్రంగా స్పందించారు. ఈ కంప్యూటర్ యుగంలో కూడా కొద్ది మంది కార్పొరేట్ల వివరాలను ఇవ్వడానికి ఏకంగా 4 మాసాల గడువు కావాలని ఎస్బీఐ కోరడం విచిత్రంగా ఉందన్నారు. శివసేన నేత సంజయ్ రౌత్ మాట్లాడుతూ మోడీ డిజిటల్ ఇండియాను అవమానించిన ఎస్బీఐ చైర్మన్, డైరెక్టర్లను శిక్షించాలన్నారు. సుప్రీం ఇచ్చిన గడువుకు ఆఖరి రోజున ఎస్బీఐ గడువు పెంచాలని కోరడం విచిత్రంగా ఉందని ప్రముఖ కాలమిస్ట్ సుహాస్ పాల్షికర్ అన్నారు. కోర్టు ధిక్కరణకు పాల్పడినందుకు ఎస్బీఐ ఉన్నతాధికారులను సుప్రీం జైలుకు పంపుతుందా అని ఆయన ప్రశ్నించారు. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.